ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు ఉదయం సుమారుగా తొమ్మిది తొమ్మిదిన్నర ప్రాంతంలో జరిగిన ఘటన గురించి ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఎక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో శ్రీరామ్మూర్తి అలియాస్ రెమో అనే వ్యక్తి, ఇతని మీద మనకి చాలా రకాల ఎక్సైజ్ కేసులు ఉన్నాయి. ఇతని మీద సస్పెక్ట్ షీట్ కూడా ఉంది. ఇతను తన కారులో వెళ్తూ ఉండగా ఎవరైతే సరే చనిపోయారో మహమ్మద్ బాషా గారు, అతని వయసు సుమారుగా యాభై ఎనిమిది సంవత్సరాలు ఉంటాయి. తను ఒక మెకానిక్ గ్యారేజ్ నుంచి తన వెహికల్ బయటికి తీసుకొని వచ్చి మూవ్ చేసే సమయంలో ఈ అక్యూజ్డ్ చాలా ర్యాష్గా స్పీడ్గా హైవే మీద వెళ్ళడం జరుగుతుంది. ఆ ఘటనలో ఎవరైతే చనిపోయారో ఆ వ్యక్తి స్లోగా వెళ్ళమని చెప్పడము, దాని తర్వాత అక్యూజ్డ్ తన వెహికల్లోంచి దిగి ఎందుకు ఇలా చేస్తున్నారు, ఏం చెప్తున్నారు అని చెప్పేసి వాళ్ళిద్దరూ గొడవపడి అదే ఘటనలో అక్యూజ్డ్ తన తలతోనూ చేతులతోనూ ఆ పర్సన్ని కొట్టడం జరిగింది. ఈ ఇన్సిడెంట్లో మహమ్మద్ బాషా గారిని అక్కడి నుంచి తీసుకొని వెళ్ళే సమయంలో హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయిన తర్వాత తను చనిపోయడం తెలిసింది. ఈ మొత్తం ఇన్సిడెంట్ని మనము మర్డర్ కేసుగా పరిగణించి దాని మీద కేసు రిజిస్టర్ చేసేసి దీనిలో ఎవరెవరైతే సరే I witness ఉన్నారో వాళ్ళందరినీ కూడా మనం పరిగణలోకి తీసుకొని వాళ్ళ స్టేట్మెంట్స్ అంతా రికార్డ్ చేసి మనకున్న ఆల్ ఎవిడెన్సెస్ కలెక్ట్ చేసేసి ఇప్పటికి ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో అక్యూజ్ని కూడా మనం అరెస్ట్ చేసింది జరిగింది. ఇలానే ఎవరెవరైతే ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యారు, ఇంకెవరైనా సరే తనతో ఏమన్నా ఇట్లాంటివి చేయించారా, ఇంతకుముందు పాత కేసులు ఏమైనా ఉన్నాయా, వీటన్నిటిని కూడా మనం బయటికి తీసి ఎవరెవరైతే ఇలాంటి హై హ్యాండెడ్ బిహేవియర్ చేస్తున్నారో కుప్పం టౌన్లో మరొక ఇన్సిడెంట్ జరగకుండా ఉండడానికి అలాంటి హై హ్యాండెడ్ బిహేవియర్ చేసే వాళ్ళందరినీ కూడా మనం లిస్ట్ అవుట్ చేసి వాళ్ళందరినీ కూడా మనం ఏమైతే లీగల్ యాక్షన్ తీసుకోవాలో ఆ లీగల్ యాక్షన్ కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. మరొక ఇన్సిడెంట్ ఏం జరగకుండా ఉండడానికి మేము ప్రజల నుంచి విజ్ఞప్తి చేసేది ఒకటే, ఎవరైనా సరే ఇట్లాంటి వాళ్ళు ఉన్నారంటే మాకు సమాచారం ఇచ్చిన వెంటనే వాళ్ళందరినీ కూడా మేము ఎటువంటి చట్టపరంగా మనం చర్యలు తీసుకోవాలో అన్ని రకాలుగా చర్యలు తీసుకోకుండా ఉండాలనే ఉద్దేశంతో మేము పనిచేస్తున్నాము. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ ఏరియాస్లో ఎవరైనా సరే ఇలా ఉంటున్నారు అంటే ఇమీడియట్గా మా పోలీసులకు సమాచారం ఇవ్వగలరని కోరుకుంటున్నాను.
పైన
ఇతని మీద ఎక్సైజ్ కేసులు ఆరు కేసులు ఉన్నాయి పోలీస్ డిపార్ట్మెంట్లో, అలానే ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో నాలుగు కేసులు ఉన్నాయి, అలానే ప్రాపర్టీ అఫెన్సెస్ ఐదు కేసులు ఉన్నాయి. ఇతని మీద తొమ్మిది సంవత్సరాలు జరిగిన కేసు ఇతని మ్యాక్సిమం ఎక్సైజ్ కేసులు ఇతని మీద పది వరకు ఉన్నాయి.
ఉన్నాయి సార్. దానిపైన మీ చర్యలు ఇంతవరకు లేదు సార్.
దీని మీద మేము ఎక్సైజ్ డిపార్ట్మెంట్తో కూడా కోఆర్డినేట్ చేసుకుంటున్నాము. సో ఎక్కడెక్కడైతే సరే ఇలాంటివి ఉన్నాయని మీకు ఏదైనా సమాచారం ఉన్నా మాకు ఇవ్వగలరు.
మేము ఆల్రెడీ ఇచ్చినాము సార్ దానిపైన.
సో ఖచ్చితంగా దాని మీద అయితే ఈ సంవత్సరం కేసు రిజిస్టర్ చేసి మనం రిమాండ్కి పంపించడం కూడా జరిగిందన్నమాట.
సో ఆ కేసు అయితే మనం రిజిస్టర్ చేసాము, అందులో రిమాండ్ కూడా వెళ్ళారు.
మళ్ళీ పెట్టినారు, ఎప్పుడు పెట్టినారు?
అండ్ మీకు తెలుసు ఎక్సైజ్ కేసెస్లో ఎక్కడైనా సరే ఇలా ఉన్నాయి. అండ్ క్వాంటిటీ మోర్ దెన్ చాలా స్ట్రాంగ్గానే ఉన్నాయి.
ఇప్పుడు కూడా ఫుల్గా ఉన్నాయి సార్. ఇప్పుడు.
సరే, వీటి మీద ఖచ్చితంగా ఎక్స్టెన్సివ్ రైడ్స్ అన్ని డిపార్ట్మెంట్స్ కలిపి రైడ్ చేస్తాం. ఇంతకుముందు గంజాకి సంబంధించిన ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మనం నెలపాటు, అర్థమైందా, నెలపాటు మొత్తం ఎక్స్టెన్సివ్ రైడ్స్ కండక్ట్ చేయడం జరిగింది. ఇంతకుముందు ఒక మొక్క రెండు మొక్కలు ఇలాంటివి కూడా మనం ఐడెంటిఫై చేసాం ఫారెస్ట్ ల్యాండ్లో, వాటిని చాలా వరకు కంట్రోల్లోకి తెచ్చాము. సిమిలర్గా ఈ బెల్ట్ షాపులు ఇట్లాంటి వాటి గురించి వచ్చే ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కూడా మనం ఎక్స్టెన్సివ్ రైడ్స్ కండక్ట్ చేస్తాము. ఎక్సైజ్ డిపార్ట్మెంట్తో కూడా కోఆర్డినేట్ చేస్తాం. Okay, thank you.